ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు చక్కగా బెండకాయ కూర చేస్తానండి. బెండకాయతో రెండు రకాల కూరలు చేస్తాను. అది ఎలాగో మీకు చూపిస్తాను. మరి అలా మనంటే ఒకే రకం కాకుండా రెండు మూడు రకాలుగా కూడా చేసుకుంటే మనకు తినడానికి ఇంపుగా ఉంటుంది అని. ఎలా చేసుకున్న బెండకాయ చాలా బాగుంటుందండి. బెండకాయ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినవలసిందే. అదే చదువుకునే పిల్లలకైతే వారానికి ఒక 3 సార్లు అయినా సరే బెండకాయ పెడితే చాలా మంచిదండి, బెండకాయ కర్రీ. మరి అలానే మనకు కూడా పెద్దవాళ్ళకి వయసు కొంచెం 50 ఏళ్ళు దాటినాయి అంటే మొకాళ్ళలో జిగురు ఉండదు, జిగురు తగ్గిపోయి నొప్పులు అంటున్నారు కదా. కానీ బెండకాయ తరచూ తింటూ ఉంటే ఆ సమస్య ఉండదండి నిజంగా. అయితే బెండకాయ అనేది చాలా రుచిగా కూడా ఉంటుంది, చాలా ఆరోగ్యం. మరి బెండకాయతో చాలా రకాలు చేసుకోవచ్చు. ఈరోజు నేను చేసేది 2 రకాలు, అదేంటనేది మీకు నేను చూపిస్తానండి. ఈ రెండు కూరలకి 2 రకాల పోపులు అన్నీ ఇక్కడ సర్దుకుని పెట్టుకున్నానండి. అయితే ఒకటి చేసేసిన తర్వాత ఇంకొకటి చేసి చూపిస్తాను. చక్కగా ఇగోనండి బెండకాయలు, ఈ పావు కేజీ బెండకాయలు ఈ సైజులో ముక్కలు కోసేసి కొంచెం వాటర్ వేసి ఇలా మగ్గించేసానండి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇది రెండో రకం కూరకండి. ఇవి ఇలా ఈ సైజు ముక్కలు కోసేసాం కదా, ఇందులో మరి చింతపండు రసం అండి. ఇదిగో చింతపండు రసం ఇక్కడ పెట్టాను కదా. ఇలా చింతపండు రసం ఒక 2 స్పూన్లు వేసి చక్కగా ఉడికినవి అనేటప్పటికి అప్పుడు కొంచెం ఉప్పు వేసామనుకోండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఇది పోపు వేసుకోవడమే. ఇది మరి ఇదేమంటారంటే పులపెట్టి బెండకాయ పోపు అంటారనమాట. పులప పోపు, చింతపండు పులప వేయడం చాలా బాగుంటుందన్నమాట. చక్కగా ఇలాగైతే నేను చింతపండు రసంతో కొంచెం ఉప్పు కూడా సరిపడా వేసేసి ఉడికించేసాను, కొంచెం పసుపు కూడా వేసి. ఇప్పుడు ఇది ఎలా పోపు వేస్తాననేది, అది ఎలా పోపు వేస్తాననేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు కళాయి పెట్టుకున్నానండి. కొంచెం ఇలాంటి పోపులకి కొద్దిగా నూనె సరిపోతుందండి, ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు ఈ నూనెలో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, చక్కగా ఎల్లుల్లిపాయ వేసేస్తే చక్కగా ఏగుతాయండి ఇవి. ఇప్పుడు ఎండుమిర్చి, ఇదేనండి కారం, ఇంక వేరే కారం ఏమీ వేయవలసిన అవసరం లేదు ఇందులో. కొంచెం పోపే కదా, ఇంకో ఎక్కువ అనుకోండి ఇంకొక మిరపకాయ ఎక్కువ వేసుకోవడమే, ఇందులో కారం వేయరు. చూసారు కదా, ఈ పోపు వేగింది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు వేసాక ఒక తిరగమాత వేసుకుందాం. చక్కగా పోపు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఈ బెండకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇంతేనండి. చక్కగా మనం ఇలా బెండకాయ ఉడికించి ఉంచేసుకున్నామనుకోండి, ఇలా పోపు వేయటం పెద్ద పని కాదండి. ఇంతేనండి. మనం బెండకాయ పులపతో ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఉడికేటప్పుడు ఉప్పు వేసేస్తాం కాబట్టి ఇలా పోపు వేసుకున్న తర్వాత పోపులో ఇది వేసేసుకుంటే చక్కగా మరి పులప బెండకాయ వేపుడు రెడీ అయిపోయినట్లేనండి. చక్కగా ఇలాగా ఇంతేనండి. ఇది అన్నంలో కలుపుకుని తినడానికి చాలా బాగుంటుంది.
ఇలా ఉడికించుకున్నది తాలింపు వేసుకోవటం 5 నిమిషాల్లో అయిపోతుంది. కానీ ఉడికించి తాలింపు వేయటం 5 నిమిషాల్లో అవ్వదండి. ఏది 5 నిమిషాల్లో అవ్వదు, చెప్తాం అంతేనండి. సగం పని అయిపోయిన తర్వాత ఇంకా సగం పని ఓ పావు గంట ఉంటుందండి దేనికైనా సరే. చూసారు కదా, ఇవి వేపుడు ఇంతేనండి. ఇప్పుడు మరి బెండకాయ టమాటా కూరకి కళాయి పెట్టుకున్నానండి. కళాయి వీటెక్కింది. ఇందులో కొంచెం నూనె వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు నూనె సరిపోతుందండి ఇలాంటి కూరలకి. ఇవి ఒక్క మనిషి కూర అనమాట అండి. ఇదైనా ఒక మనిషి కూర, ఇదైనా ఒక మనిషి కూరే. చక్కగా నేను నూనె వేసాను కదా. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు సిదగ్గొట్టుకున్నవి, అలాగే 3 ఎండుమిరపకాయ ముక్కలండి. ఎందుకంటే మళ్ళీ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తాం కాబట్టి ఈ కూరకి కారం సరిపోతుంది అన్నమాట. ఇది బెండకాయ గ్రేవీ వేపుడు అండి. గ్రేవీ ఉంటుంది అన్నమాట. మనం టమాటా అది వేయడం వల్ల గుజ్జుగా ఈ వేపుడు అనమాట. గ్రేవీ వేపుడు ఇది. చక్కగా ఉల్లిపాయలు ఒక్కటే కట్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ వేసేసాను. అలానే 3 పచ్చిమిర్చి చక్కగా ఇలాగా బాగా వేగిపోని అవసరం లేదండి ఇది. అలానే కరివేపాకు. ఇప్పుడు సరిపడే ఉప్పు అండి. కొంచెం చింతపండు పులప వేస్తాం, టమాటా వేస్తాం కదా, అందుకు ఆ ఉప్పు పడుతుంది అన్నమాట. చక్కగా అందులో మళ్ళీ ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేస్తాను. ఇప్పుడు ఇలాగ మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇందులో ఈ టమాటా వేసేస్తానండి. ఇది అందుకే గ్రేవీ వస్తుంది బాగా. ఇది ఈ టమాటా వేసి ఎక్కువ వేసుకుంటే కొంచెం గ్రేవీ వచ్చి మనం రైసే కాకుండా చపాతీకి కూడా బాగుంటుందండి. ఇందులో కొంచెం బెల్లం అనేది వేయాలండి. పట్టి బెల్లం ముక్క దేవుడి దగ్గర ఉంటే ప్రసాదం ఎలాగైతే తింటమే కదా అని నీసు కూరలు కాదనుకోండి, ఇలాంటి వాటిలో కూడా వేసుకోవచ్చు. ఎలాగైనా మనం తింటమే కదా కావాలి. దేవుడి దగ్గర రోజు వెంకటేశ్వర స్వామికి పట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుంటానండి. అది మరి ఇదివరకైతే పూర్వం పిల్లలు ఉండేవారు, చేతిలో పెట్టేవాళ్ళు, అడిగి మరీ తినేవారు. ఇప్పుడు అలా లేదు కదండి. మరి ఓ 4 ముక్కలు అవి అనుకోండి, ఏదన్నా పులుసుల్లోని ఇలాంటి కూరల్లోని వేసుకోవడం ఉంది కదా అని నోట్లో వేసుకోవడానికి లేదా, ఎందుకంటే మనకి మరి ఇది కదండి షుగరు. ఇప్పుడు చక్కగా ఈ టమాటా ఇంతవరకు ఇలా మగ్గింది కదండి. మనం బెండకాయ ముక్కలు అయితే ముందే ఉడికించేసుకున్నాం కాబట్టి తొందరగానే అయిపోతున్నట్టు ఇది. ఎందుకంటే బెండకాయ ముక్కలు మగ్గించి వేసేసుకున్నాం అనుకోండి, ఒక 5 నిమిషాలు అయ్యేటప్పటికి అయిపోతుంది. చింతపండు అండి ఇది ఎంతో కదండి, ఎంతంటే ఒక 2 శనగ గింజలంతా నేను ఎండబెట్టుకుని ఉంచుకున్న చింతపండు నీటిలో వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. ఆ చిన్న పులప వేయకపోతే రుచి అనేది రాదండి. ఓన్లీ టమాటా పులప ఒకటే రుచి అనేది రాదనమాట. అందుకు అలా చిన్న పులప వేయాలి, చిన్న బెల్లం ముక్క వేయాలి. అది బెల్లం ముక్కలు, వట్టి బెల్లం ముక్కలు దేవుడి పెట్టినవి కూడా నేను దాంట్లో వేసి ఆవులు వచ్చినా పెడతానండి. ఇలాంటి నీసు కూరలు కాకుండా చారు పెట్టుకున్న తీపేసుకునే వాటిల్లో వేసేస్తూ ఉంటానన్నమాట. చక్కగా ఇప్పుడు ఇది ఇలా దగ్గరికి అయింది కదా, ఇలాగ ఈ ఉడికించుకున్న బెండకాయలు ఇందులో వేసేసుకుందాం. చక్కగా ఇందులో ఇంకా అసలు వాటర్ అనేది వేయకూడదండి. ఇలాగా ఒక 5 నిమిషాలు మగ్గిస్తే మంచి గ్రేవీ లాగా చక్కగా మనకి తయారవుతుంది. ఇది రైస్కి కలుపుకోవటానికి చాలా బాగుంటుందండి. అలానే చపాతీకి కూడా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా బెండకాయతో రెండు కూరలు రెడీ అయిపోయినాయండి. అంటే రెండు రకాలు వేసుకున్నట్టుగా మనకి, అంటే ఒకే రకం కాకుండా ఒకే కూరగాయలతో 2-3 రకాలు చేసుకోవచ్చు. అలా చేసుకుని కూడా మనకి తృప్తిగా తినొచ్చు. బెండకాయ అనుకోండి పులుసు పెట్టేసుకున్నాం అనుకో, మరి అదే ఒకరు పూట వండుకుని 2 పూటలు తినేవాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు 2 పూటల పులుసు అనిపిస్తుంది కదా. కానీ బెండకాయ పులుసు పెట్టుకునేలా పెట్టుకుంటే పులసల పులుసులాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చక్కగా ఇది బెండకాయ గ్రేవీ వేపుడండి. అలాగే బెండకాయ పులప పెట్టిన వేపుడు, ఇది చాలా బాగుంటుందండి రైస్లో కలుపు తినడానికి. అలాగే చపాతీ కూడా పెట్టుకు తినేయచ్చు, అంటే పులుపు ఉంది కదా, అందుకు చక్కగా రెండు కూరలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చిందా మరి? చూసిన వారు లైక్ చేయండి. ఎందుకంటే మళ్ళీ 2 రోజుల నుంచి చూడటం అనేది ఆగింది. మరి మీరు చూస్తేనే ఎదరికి వెళ్తుంది. మరి మీ ఎలా అయితే అలానే, దాని గురించి ఏమీ లేదు కానండి. సరే, చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.